మేషరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మొదటి పాయింట్ ఏంటి? మనం ఎంతో మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్లికి ముందు అన్నీ వాళ్ళ గురించి తెలుసుకుని పెళ్లి చూపులతో మాట్లాడ వాళ్ళతో మాట్లాడుకుని తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళతో కొంతకాలానికి విడాకులు అవడానికి కారణం ఏంటి? మనం అన్నీ మాట్లాడుకున్నప్పటికీ కూడా కొంతకాలం మాత్రం వాళ్ళతో చక్కగా ఉండి తర్వాత వాళ్ళతో నిదానంగా డిస్టెన్స్ మెయింటైన్ చేసి కొంతకాలానికి డైవర్స్ తీసేసుకోవడం అనేది ఎందుకు జరుగుతుంది, ఏ గ్రహాల కారణం అంటే మేషరాశి వారికి సంబంధించైనా ఏ రాశి వారికి సంబంధించైనా సప్తమ స్థానం అనేది వివాహ జీవితాన్ని నిర్ణయిస్తుంది. సప్తమ స్థానం బాగుంటే వివాహ జీవితం చాలా చక్కగా ఉంటుంది. సప్తమ స్థానం కనుక వీక్గా ఉంటే వివాహ జీవితం పాడైపోతుంది. ఇక్కడ మీకు సప్తమ స్థానం అనేది తులారాశి అయింది. తులారాశి చాలా వరకు వీక్, అంటే శుక్రుడికి సంబంధించిన స్థానం, అంటే శుక్రుడికి సంబంధించిన స్థానం చాలా సున్నితమైంది. చాలా వరకు అన్ని రాశుల్లో మేషరాశి వారికి వివాహానికి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ శుక్రుడు కనుక మీకు జాతకంలో రవితో కలిసి కంబస్ట్ అయినా, ఎక్కడైనా సరే కంబస్ట్ అయినా, లేదా శుక్రుడు రాహుతో కలిసినా, శుక్రుడు కేతువుతో కలిసినా చాలా వరకు ఇలా డైవర్స్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా రెండోది ఏంటంటే కారణం, తొమ్మిదో స్థానం కూడా మన వివాహ జీవితాన్ని చాలా వరకు నిర్ణయిస్తుంది అనమాట. ఎందుకంటే డైలీ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది తొమ్మిదో స్థానం నిర్ణయిస్తుంది. అలాంటి తొమ్మిదో స్థానాధిపతి మీకు గురువు అనమాట. ఈ గురువు కనుక మీ జాతకంలో మేషరాశి వారికైనా మేషలగ్నం వారికైనా సరే మీ జాతకంలో రాహుతో కలిసిన, కేతుతో కలిసిన, లేదా రవితో కలిసి కంబస్ట్ అయిపోయినా, లేకపోతే నీచి పట్టినా చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే మేషరాశి వారికి తొమ్మిదో స్థానం, పన్నెండో స్థానం, మూడో స్థానం, ఆరో స్థానం, ఈ నాలుగు స్థానాలు అంటే ఈ ఈ నాలుగు స్థానాల్లో కనుక రెండుకు మించి ఎక్కువ గ్రహాలు ఉంటే, అంటే ఎవరైనా కావచ్చు, శుభగ్రహాలు కావచ్చు, పాపగ్రహాలు కావచ్చు, ఇంక్లూడింగ్ ఒకవేళ మీన రాశిలో శుక్రుడు గురువు ఉన్నా సరే, శుక్రుడు మీన రాశిలో ఉచ్చ పొందుతాడు, గురువుకు స్వస్థానం, అంత మంచి గ్రహాలు మీన రాశిలో ఉన్నా ఖచ్చితంగా మ్యారేజ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది కొద్ది రోజులకే పోతుంది. ఒకరి మీద ఒకరికి ఇష్టం అనేది తగ్గిపోతుంది, మెటీరియలిస్టిక్గా మారిపోతారు. దీనివలన కూడా డైవర్స్ అవ్వడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.